ఒక్కసారి ఆలోచించండి. నేను ఎంబీఏ చేశాను, నేను ఎంకామ్ చేశాను, నేను బీకామ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, కానీ నాకు డాటా ఆపరేటర్ ఉద్యోగం ఇస్తున్నారు. కానీ దీనిపైన అంటే అకౌంటెంట్ డిజిగ్నేషన్ ఇస్తున్నారు, కానీ డాటా ఆపరేటర్ ఉద్యోగం ఇస్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు. ఎన్ని సంస్థల్లో మారినా కూడా నా పని అదే ఉంది. మరి నేనేం చేయాలి? తర్వాత అసలు డాటా ఆపరేటర్ ఉద్యోగానికి నన్ను ఎంచుకోబడ్డానికి గల కారణం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. అందరూ నాతో పాటు నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా డాటా ఆపరేటర్గానే ఉద్యోగం చేస్తున్నారు. అసలు డాటా ఆపరేటర్గానే కొనసాగాల? అసలు డాటా ఆపరేటర్ కాకుండా అకౌంటెంట్గా కొనసాగాలంటే నేను ఏం చేయాలి అనేది మీరు ఎవరైనా ఊహించుకుంటే దానికి ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది. మీకు ఆ సొల్యూషన్ కావాలంటే మీరు నాకు మెసేజ్ పెట్టండి, నేను దానికి మీకు తగిన రిప్లై ఇస్తాను. ఎప్పటికైనా కూడా మీరు లైఫ్లో ముందుకు ఎదగాలంటే డాటా ఆపరేటర్ పొజిషన్ నుంచి సీనియర్ అకౌంటెంట్ పొజిషన్కి వెళ్ళాలని మాత్రం బాగా గమనించండి.